విద్యార్థులు ఉన్నత లక్ష్యాల వైపు పయనించాలని, ఆ దిశగా తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించాలని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి సూచించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆల్ఫోర్స్ పాఠశాలలో డిజైర్ పేరిట వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ హాజరై మాట్లాడారు. సుల్తానాబాద్ పాఠశాలలో రానున్న రోజుల్లో సిబిఎస్ఈ ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం వివిధ క్రీడల్లో రాణించిన విద్యార్థిని విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో municipal chairperson Gajula Lakshmi Rajamallu, vice chairperson Birudu Samathakrishna, MPP Ponnamaneni Balajirao, ZPTC Vinupala Swaroopa Prakash Rao, Elgaid MPP Sravanthi Mohan Rao విద్యార్థులు పాల్గొన్నారు.
BTech computer science చేసిన వాళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, రోబోటిక్స్లోనే ట్రైనింగ్ చేస్తున్నారు. అది ఇవాళ ఫాస్టెస్ట్గా మారిపోయింది. కంప్యూటర్ సైన్స్ అవుట్డేటెడ్ అయిపోయింది. ఇవాళ లేటెస్ట్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అందుకే మనం మన కంప్యూటర్స్ పుస్తకాలు నెక్స్ట్ ఇయర్ నుంచి తీసేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుస్తకాలు పెడుతున్నాం 3వ తరగతి నుంచి. 7వ తరగతి నుంచి మనం రోబోటిక్స్ని కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఒక బ్యూటిఫుల్ లైబ్రరీని, ఒక ల్యాబ్ని మనం థర్డ్ ఫ్లోర్లో మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. కాబట్టి ఇంకా మన పిల్లలకి ఏమేమి కావాలి రాబోయే రోజుల్లో ఈ ప్రపంచానికి ధీటుగా ఉండడానికి అనేది గమనిస్తూ నిరంతరం మన టీచర్స్ని ట్రైన్ చేస్తూ అద్భుతంగా ముందుకు తెలుసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఇంతకంటే మెరుగైన వసతులతోటి, మెరుగైన టీచింగ్ టెక్నిక్స్ తోటి, మెరుగైన అకాడమిక్ కరికులం తోటి మేము ముందుకు వస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే టీచర్స్ కూడా విజ్ఞప్తి, మీకు రెగ్యులర్ ఓరియంటేషన్స్, వర్క్షాప్స్ ఉన్నా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. మీరు కొంచెం డెడికేట్ చేస్తే ఒక వీక్ అనుకున్న టీచర్ కూడా అద్భుతంగా, వీక్ అనుకున్న స్టూడెంట్ కూడా మీ యొక్క లవ్ అండ్ అఫెక్షన్ తోటి మీ సబ్జెక్టు పట్ల మక్కువ పెంచుకుంటారు. ముందు మీ పట్ల ఒక పాజిటివ్ అభిప్రాయం ఏర్పడితే.